Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న లాస్ట్లో ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి స్టాక్ చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మార్కెట్ మొత్తానికి ఒక 5 నుంచి 10% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇంకా బండ్లు అయితే వస్తున్నాయి కానీ దింపినా కూడా దిగుమతి అయితే నిన్నటికంటే తక్కువే. ఒక 4-5 రోజుల నుంచి దిగుమతి రోజుకి ఒక 10% తగ్గుతూ వస్తుంది. ఇక్కడ అంగళ్ళలో కూడా దిగుమతి అయితే తగ్గుతూనే ఉంది 4-5 రోజుల నుంచి. ధర కూడా కొంచెం బాగానే పెరుగుతున్నాయి. రోజు ఒక 50 రూపాయలు, 30 రూపాయల నుంచి 40, 50 నుంచి 100 రూపాయల వరకు అయితే రోజు రోజు పెరుగుతున్నాయి, పెరగాలి. ఈరోజు అయితే మదనపల్లిలో దిగుమతి తగ్గింది. నిన్న మదనపల్లి చూసుకుంటే 840 రూపాయలు ఒక ఐటము, 800తో రెండు ఐటాలు అయితే ఒక మండీలో వేయడం జరిగింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే 700, 720, 740 రూపాయలు సూపర్ టాప్లు. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళలో 1100 సూపర్ టాప్ ఒక ఐటెం పడింది. 1000 రూపాయలతో ఒక 3-4 ఐటాలు, 1050తో ఒక 3-4 ఐటాలు అయితే ఒక మండీలో పడడం జరిగాయి. ఇక మిగతా మండీలు చూసుకుంటే 900 టాప్ రేటు, ప్రతి మండీలో 900 అయితే పడింది టాప్ రేటు. యావరేజ్గా నిన్న క్వాలిటీలు ఉంటే 600, 700, 850 రూపాయల వరకు అయితే క్వాలిటీగా అయ్యే కాదు, సెకండ్ క్వాలిటీ మీడియాలు కూడా 600 పైనే యావరేజ్గా మార్కెట్ అయితే నడిచింది. మొన్నటికంటే పోల్చుకుంటే నిన్న అంగళ్ళలో 100 రూపాయల నుంచి 200 వరకు అయితే ధర పెరిగింది. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ కూడా ధర అయితే పెరిగింది. నిన్న 10-20 రూపాయలు పలికిన కాయలు, మొన్న 10-20 పలికిన కాయలు నిన్న 100, 150, 200 వరకు కూడా ఈ పొడికాయలు అయితే వేయడం జరిగింది. నిన్న ములకల చెరువులో 770 రూపాయలు సూపర్ టాప్. ఇక్కడ కూడా యావరేజ్గా ప్రతి కాయ 400 పైన నడిచింది. 400 నుంచి 700 వరకు అయితే క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీ మీడియాలు అనేది యావరేజ్గా మార్కెట్ అయితే నడిచింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.